వాక్యం చదువుకుందాం. బైబిల్ గ్రంథము నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పది ఐదవ వచనం చదువుకుందాం. ఇరవై నాలుగు ముప్పది ఐదు. ఆకాశమును భూమి గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. అయితే ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకము అందలి దూతలైనను కుమారుడైనను ఎరగడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ ఏం చెప్తుంది అని అంటే క్రీస్తుని యొక్క రెండో రాకడ. ఆకాశమును భూమి గతించునేమో గాని నా మాటలు ఏమాత్రమును గతించవు అనే మాట. దేవుని యొక్క ఆలోచన, దేవుడు మనకి ఇచ్చిన అవకాశము. ఎందుకనంటే రాకడకు సిద్ధపాటు, మేలుకువ కలిగి ఉండుట, రాకడకు సిద్ధపడేటువంటి వ్యక్తులుగా సంఘముగా మనం ఉండాలి. మనం ఏ స్థితిలో ఉన్నాం, ఎంతవరకు నేర్చుకున్నాం, ఎంతవరకు సిద్ధపడ్డాం, ఎంతవరకు మన ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక స్థితిలో మన ఆత్మీయ జీవితానికి కావలసిన వాటిని మనం పొదుపు చేసుకోవాలి, అంటే సిద్ధము చేసుకోవాలన్నమాట. ఒక వ్యక్తి కోయిటా వెళ్ళాలంటే మామూలు సామాన్యంగా డబ్బులు ఇచ్చుకుని బ్యాగ్ చదువుకుని వెళ్ళిపోతే వెళ్ళిపోం. ఏం కావాలి? పాస్పోర్ట్ కావాలి, వీసా కావాలి, తగిన స్టాంపింగ్లన్నీ కూడా వాళ్ళు సిద్ధపాటు చేయాలి. ఆ విధంగానే మనం కూడా మన ఆత్మ సంబంధమైన ప్రయాణం కొరకు మనం ఈ పోరాటంలో మనం ఉన్నామన్నమాట. అందుని బట్టి మనం ఏ విధంగా సిద్ధపడాలి అనే దాని గురించి ఇక్కడ మనకు వివరణ ఉంది. అందుచేత ఆకాశమును భూమి గతించును కానీ నా మాటలు ఏమాత్రము గతింపవు. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును, ఏ మనుషుడైనను పరలోకమందు దూతలైనను ఎరగరు అని అంటున్నాడు. అంటే ఎవరికి తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. కానీ ఋతువులు చెప్పాడు కనుక ఆయన ఏం పెట్టాడు? ఋతువులను సిద్ధము చేశాడు. రాకడకు సూచనలు పెట్టాడు. అక్కడక్కడ కరువులు అన్నాడు, అక్కడక్కడ భూకంపములు అన్నాడు, యుద్ధాలు అన్నాడు, జనం మీద జనము లేచునన్నాడు, వివాదాలు ఏర్పడతాయి అన్నాడు. ఆ వివాదాలు సోషల్ మీడియాలో మనం చూసినట్లయితే మత సంబంధమైన వివాదాలు, కుల సంబంధమైన వివాదాలు, రాజకీయ పార్టీ సంబంధమైన వివాదాలు ఎన్నో వీడియోలు మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు అయోమయ స్థితిలో ఉన్నారన్నమాట. పురాతన కాలం నుండి చూసిన పెద్దలకు అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనమాట. అందుచేత ఏం జరుగుతుంది అనేటువంటి సందర్భం, ఎందుకంటే రాకడకు సిద్ధమవుతుంది ప్రకృతి అంతా, ఈ విశ్వమంతా రాకడ సిద్ధమవుతుంది. కానీ మనం సిద్ధమవుతున్నామా?
రాకడకు సిద్ధమవ్వాలి. బైబిల్ మనకి ఏం చెప్తుందంటే ముప్పది ఏడు వచనం ఇరవై ఒకటి, మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పది ఏడులో నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగనే ఉండెను. గమనించండి, లో నోవహు దినములు ఎలాగ ఉండెనో అనే మాట. నోవహు దినాలు ఎలా ఉన్నాయి అనేది ఆనాటి కాలంలో ఉండేటువంటి బ్రతలు ఏం చేస్తారంటే నోవహు నిర్మాణం చేస్తున్న వాడను వాళ్ళు నమ్మలేదు. దేవుడు వర్షం కురిపిస్తాడని నమ్మలేదు. వాడలోనికి వెళ్ళిన వారు రక్షింపబడతారని వాళ్ళు నమ్మలేదు. కనుక వాడను నమ్మలేదు, వర్షం కురుస్తుందంటే నమ్మలేదు, వాడలోనికి వెళ్ళిన వాళ్ళు రక్షింపబడతారంటే వాళ్ళు నమ్మలేదు. కనుక నిజంగా వాడ నీటిలో తేలిపోయింది, వాడలోనికి వెళ్ళిన వాళ్ళు రక్షింపడ్డారు, బయట ఉన్న వాళ్ళంతా ఏమైపోయారంటే నశించిపోయారు అనమాట. ఎందుకంటే దేవుడు ప్రణాళిక చేసిన దానిని, దేవుడు ఏర్పాటు చేసిన దానిని, దేవుడు ఆహ్వానించిన దానిని మనం నమ్మాలి. ఎందుకు నమ్మాలంటే దీనిని జరిగించేది దేవుడు కనుక. ఈ కడవరి దినముల్లో కూడా నోవహు వాడను పోలి మనకు వివరించబడుతుంది. క్రైస్తవ సంఘములోనికి రమ్మని దేవుడు ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను, రండి నా దగ్గరికి అని దేవుడు ఆహ్వానిస్తున్నాడు అనమాట. కనుక లోకం ఏం చేస్తుందంటే యేసు ప్రభువాన్ని హేళన చేస్తున్నారు అనమాట. యేసు ప్రభువారు మరలా వస్తాడని సువార్త ప్రకటింపబడుతుంది. యేసు ప్రభువారు రెండోసారి మరొకసారి వచ్చి ఆయన సంఘాన్ని ఉన్నతమైన స్థానానికి పరమునకు తీసుకువెళ్తాడని బైబిల్ బోధిస్తూ ఉంటే లోకం నమ్మట్లేదు, హేళన చేస్తుంది, సువార్తను అడ్డగిస్తుంది. సువార్తను అంగీకరించిన వారిని, సువార్తను అంగీకరించమని బోధించే వారిని అవహేళన చేస్తుంది లోకం. అందుని బట్టి మనము క్రీస్తుని గురించిన వార్త మన జీవితంలో ఒక మార్పు అనేటువంటిది, ఇది ఒక మార్గము అనేటువంటిది మనం నమ్మగలగాలి. అందుని బట్టి ఇక్కడ ఏం చెప్పబడుతుంది? నోవహు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయు అలాగనే ఉండెను. జలప్రలయానికి ముందు మొదటి దినముల్లో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకునుచు పెళ్లి నుండి జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకుపో వరకు ఎరగకపోయి అలాగనే మనుష్య కుమారుని రాకడ ఉండెను. గమనించండి, వాళ్ళు ఎరగకపోయారట. ఏమి ఎరగకపోయారు అని అంటే ఓడ నీటిలో తేలుతుందేమో అని ఎరగకపోయారు.
ఓడలోనికి రక్ష వెళ్ళిన వాళ్ళు రక్షింపబడతారని నమ్మకపోయారు. గమనించండి, ఆ ప్రజలు చూస్తుండగానే భూమి మీద ఉండేటువంటి చతుష్పాద జంతువులన్నీ కూడా ఓడలోనికి వెళ్ళడానికి ఆ ప్రాంతానికి వచ్చాయి. ఆ వాటికి అప్పే వచ్చాయి. నోవహు వెళ్ళి తోడికి రాలేదు. అవన్నీ ఆ ప్రాంతానికి వచ్చాయి. వచ్చి వాడలోనికి నోవహు చెప్పినట్లుగా వాడలోనికి అవి సర్దుకుపోయాయి. కనుక ఆ వాటిని చూసినను ఆ ప్రజలు నమ్మలేదు. అటువంటి అద్భుతాన్ని వాళ్ళు చూసినను వాళ్ళు ఆ ప్రజలు నమ్మలేదు. చూడండి, వివిధ ప్రజలు వివిధ దేశాల నుండి వివిధ ప్రాంతాల నుండి క్రైస్తవ కూటమిలోనికి ప్రజలు రావటం, విస్తారమైన ప్రజలు రావటం లోకం చూస్తుంది. కానీ లోకం నమ్మట్లేదు చాలా సందర్భాలు. మన భారతదేశం ఎందుకంటే దేవుని రక్షణను నిర్లక్ష్యం చేస్తుంది. దేవుడు ఎంతో అవకాశాన్ని మన భారతీయులకు ఇస్తున్నారు. ఎంతో మంది సేవకులు హింసింపబడినను సువార్త ప్రకటిస్తున్నారు. ఎండ వాన చలి లేకుండా వాళ్ళు దివారాత్రుల్లో కూడా సువార్త ప్రకటిస్తున్న సేవకులు పనిచేస్తున్నారు. నేను ఇంత క్రితం ఓ సేవకులతో మాట్లాడితే, అయ్యగారు నిన్న మా గ్రామం ప్రకాశనపాలెంలో సువార్త ప్రకటించామండి, రాత్రి మా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టామండి, ఈ రోజు పగలు మరలా మేము చిన్నాయకుడు మరొక ప్రాంతం మరొక ప్రాంతానికి మేము వెళ్ళామండి, ఆ యాదవోలు అనేటువంటి గ్రామంలో ప్రార్థించామండి సాయంత్రం వరకు అని వారు చెప్పడం జరిగిందనమాట. అయితే ఆ విధంగానే వాళ్ళు దివారాత్రులు సేవకులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ దేవుని నుండి వచ్చే రక్షణ నమ్మట్లేదు. ఇక్కడ ఉన్న ప్రపంచ మనిషి మీద అపనమ్మకం కలిగి ఉంటున్నారు. కానీ దేవుని ఇచ్చిన అవకాశాన్ని, ప్రణాళికను లోకం నమ్మట్లేదు. ఎందుకంటే దేవుని ఏర్పరచుకున్న వారు దేవుని కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి ముందుకు వస్తున్నారు. దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు దేవుని కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి, తన కుటుంబం, తనతో తను ఉండేటువంటి ప్రాంతంలో ఈనాటికి సాక్షులుగా అనేకమైన సంవత్సరాలుగా దేవుని గురించి నిలబడిన అనేకమైన కుటుంబాలు వారి యొక్క రక్షణ ఈనాడు మనకు కూడా సువార్త ప్రకటింపబడి మనకు కూడా రక్షింపబడడానికి ఎంతో సహాయపడ్డాయి అన్నమాట. అందును బట్టి ఇక్కడ బైబిల్ మనకి ఏం చెప్తుందనంటే, ఆ నోవహు దినముల్లో పెండ్లికి ఇచ్చుకో ఇచ్చుచు, కొంటూ, అమ్ముతూ, నాటుతూ, ఇల్లు నిర్మాణం చేస్తూ అన్ని యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. వారు అనుకోని దినముల్లో జలప్రళయం భూమి మీదకి వచ్చింది. వాళ్ళందరూ నాశనం అయిపోయింది అనమాట ఆ కాలంలో.
అందుని బట్టి ఇక్కడ ఈ దినంలో కూడా మనిషి కుమారుని రాకడ అట్లాగనే ఉంటుంది అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలు దేని మీద నిమగ్నమై ఉన్నారంటే అభివృద్ధి మీద నిమగ్నం, కుటుంబ పోషణ మీద నిమగ్నమై ఉన్నారు. ఎవరి కుటుంబాన్ని వారు ముందు తీసుకెళ్లాలని ఆసక్తితో ఎంతో భారాన్ని వస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క లక్ష్యాన్ని గురించి మాత్రం మనం ఆలోచించలేకపోతున్నాం. సంఘములో ఉండేటువంటి వాడు కూడా చాలా మంది మేలుకు లేని వాడు, మేలుకు లేదు. ఎందుకంటే క్రీస్తు ఒకవేళ వస్తే నేను ఎత్తబడతానా, నేను ఎంతవరకు సిద్ధపడ్డాను, నేను ఎంతవరకు పవిత్రంగా మార్చబడ్డాను, నా జీవితంలో నేను రాకడొస్తే ఎత్తబడడానికి తగిన నాలో ఉండేటువంటి సిద్ధపాటు ఉందా అనేటువంటి పరిశీలన మనం చేసుకోలేకపోతున్నాం. అందుని బట్టి ఇక్కడ ఈ లేఖనం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్తలు ఇరవై ఐదు పదమూడవ వచనంలో వచనాన్ని చదువుకుందాం. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు కనుక మేలుకుగా ఉండండి. గమనించండి, ఎప్పుడు మేలుకుగా ఉండాలి? కడవరి దినాలు కనుక ఇప్పుడు మరీ ఎక్కువగా మేలుకుగా ఉండాలి. మేలుకుగా ఉండడం అంటే నిద్రపోకుండా కూర్చుని కిటికీలు ఓపెన్ చేసి చూడటం కాదు. మేలుకుగా ఉండడం అంటే ప్రార్థనలోను సహవాసములోను సువార్తలోను మేలుకుగా ఉండాలి. సిద్ధపాటును బట్టి మేలుకుగా ఉండాలి. ఎందుకంటే మన కుటుంబస్తులను కూడా సిద్ధపరచుకొనొచ్చు. మనం మేలుకుగా ఉండాలి, ప్రార్థనలో మేలుకుగా ఉండాలి, మన ఆత్మీయ విశ్వాసంలో మేలుకుగా ఉండాలి, చురుకుగా ఉండాలి. ఆ వస్తాడు ఎప్పుడో అని అనుకునేలాగా కాదు, వచ్చేస్తున్నాడనే విధంగా వేగంగా ఉండాలన్నమాట. పరిగెట్టాలి, వేగంగా మనం పరిగెట్టాలి. పరిగె పరుగు పందెంలో మనం ఉన్నాం. ఎక్కడున్నా ఆత్మ సంబంధమైన ఒక పరుగుల పందెంలో మనం ఉన్నాం. ఎవడైతే వేగంగా ముందుకు వెళ్తాడో వాడి కిరీటం దక్కుతుంది. ఒక ఆత్మ సంబంధమైన పోరాటంలో ఉన్నా ఎవడైతే పోరాడతాడో వారికి జీవ కిరీటం దక్కుతుంది అనమాట. అందుని బట్టి మనం తుదముట్టించే వారికి ఎలా ఉండాలంటే వేగంగా ఉండాలి. నిరుత్సాహంగా ఉండకూడదు, నిద్ర వ్యవస్థలో ఉండకూడదు అనమాట. నులివెచ్చని వ్యక్తిగా ఉండకూడదు అనమాట. అందుచేత మేలుగా ఉండాలి. యెహోషువ ఒక దినాన్ని ఒక మాట చెప్తున్నాడు. నలభై సంవత్సరాల నాడు నేను ఎట్లున్నానో ఇదిగో నాకు ఇప్పుడు ఎనభై సంవత్సరాలు, నాకు ఆనాడు ఉన్నట్లే నాకు ఈనాడు ఉంది ఆరోగ్యం. యుద్ధం చేయడంలో కానీ పరిగెట్టడంలో కానీ అట్లాగే నాకు ఆరోగ్యం అలా ఉంది. ఎందుకంటే నేను దేవుని పట్ల పూర్ణమైన హృదయంతో నేను దేవుని యొక్క విశ్వాసం నుంచి సాక్షిగా నిలబడ్డాను.
నేను సాక్ష్యముగా నిలబడి మాట్లాడాను దేవుని గురించి, ధైర్యంగా నిలబడ్డానని యెహోషువ అంటున్నాడు. కనుక ఎవరైతే ఉత్తేజంగా ఉంటారో, ఎవరైతే చురుకుగా ఉంటారో, మేలుకుగా ఉంటారో దేవుడు వారికి ఎంతో సహాయము తోడ్పాటు ఇస్తాడనమాట. ఇశ్రాయేలు సైన్యంలో ఉండేటువంటి పరాక్రమకారులందరూ కూడా భయపడుతూ ఉన్నారు అనమాట. భయప భయముతో అలాంటిపోతున్నారు గొల్యాతుని బట్టి. దావీదు ఏం చెప్తున్నాడంటే సునాహాసంగా మాట్లాడుతున్నాడు. దావీదు సౌలు దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నాడు తెలుసా? ఈ గొలియాతు ఎంత సున్నతి లేని వాడు, వాడు ఎంత? ఎందుకంటే ఒక దినాన గొర్రెల్లోనికి ఒక సింహం వచ్చి ఒక గొర్రె పిల్లను నోట పట్టుకుని పట్టుకుని వెళ్ళిపోతుండగా నేనేం చేశానో తెలుసా? వెళ్ళి దానితో పోరాడి దాని నోటు నుండి ఆ గొర్రె పిల్లను విడిపించి దానిని నోటిని ఒక మేక పిల్లను పట్టుకున్నట్లుగా పట్టుకుని దానిని మెడ విరిచి చంపేశాను అని అంటున్నాడు. ఆ విధంగా ఒక రోజున ఎలుగుబంటి నా గొర్రెలోకి వస్తే నేను దాని నోటిలో ఉన్న గొర్రె పిల్లను విడిపించి దాని దవడ పట్టుకుని మేక పిల్లను కొట్టి చంపినట్లుగా చంపగలిగాను అని అంటున్నాడు దావీదు. అంటే ఆ స్థితిలో మనం ఉన్నామా? గమనించండి, ఆత్మీయంగా మనం ఆలోచిస్తే ఒక సింహము నోట నుండి గొర్రె పిల్లను రక్షించుట, ఒక ఎలుగుబంటి నోట నుండి ఒక గొర్రె పిల్లను రక్షించుట అది సాధ్యమా? గమనించండి, చాలా వ్యాధులు, అనేకమైన రుగ్మతల చేత, అనేకమైన దుష్ట శక్తుల చేత మనల్ని పట్టుంటాయి అన్నమాట. వ్యాధులు కూడా దావీదు పోరాడిన పోరాటాన్ని మనం ఉపమానంగా ఆలోచించినట్లయితే గమనించండి, గొర్రె పిల్లను ఎలుగుబంటి నోటుల నుండి, సింహము నోటుల నుండి రక్షించినట్లుగా ఒక వ్యాధిని చుట్టుముట్టిన వ్యక్తిని కూడా ప్రార్థనలతో రక్షించే దావీదులుగా మనం ఉండాలన్నమాట. అందుచేత దావీదు అనేటువంటి స్థితి ఏ విధంగా ఉంది? గొర్రెలు కాస్తున్న దావీదు, దేవుని ఆరాధించేటువంటి దావీదు ఎంతో మేలుకుగా పాటల్లో, ప్రార్థనలో, కన్నీటిలో ఎంతో ఆసక్తిగా ఉండే దావీదు దేవుడు ఏం చేశాడో తెలుసా? అంతఃపురంలోనే తీసుకుపోయాడు అనమాట. పద్దెనిమిది మంది పద్దెనిమిది అడుగులు కుమారులు దావీదులకు. దేవుడు ఆశీర్వాదం. ఎందుకంటే ఆ విధంగానే మనం ఎంతైతే మేలుకుగా ఉంటామో, ఇక్కడ అంటున్నాడు పదమూడవ వచనంలో, ఆ దినమైనను గడియను నీకు తెలియదు కనుక మేలుకుగా ఉండండి. రాకడ సమీపిస్తూ ఉంది. లోకంలో పూర్వం ఎలా ఉండేది అంటే సరైన పనులు ఉండేవి కాదు. ఎవరికైనా పని చేస్తే పది రూపాయలు జీతం ఉండేది కాదు. రోజుకి పది రూపాయలు కూలి ఉండేది కాదు పూర్వం.
సరే, పనికి ఎప్పుడు కేకేస్తాడు, ఎవడు కేకేస్తాడని చూస్తూ ఉండేవారు. నీకు ఏదైనా పని ఉంటే చెప్పండి అని రైతు దగ్గరికి వెళ్ళి పనివారు అడిగేవారు. పేదరికం అలా ఉండేది. కానీ త్వరగా నెలకు కానీ కూలీ డబ్బులు ఇవ్వకపోయినా వేచి ఉండేవారు. ఎప్పుడో డబ్బులు ఇస్తాడు, పని చేశాం కదా వస్తాయని ఆసక్తి ఉండేది. అంత అల్లాడుతున్న కాలం గడిచిన కాలం, ఎంతో ఇబ్బందులు జరిగాయి, ఎంతో శ్రమ. అనేకులు మనకంటే ముందు పెద్దలనేటువంటి వారు ఎంతో శ్రమ ఈ భూమి మీద పెట్టి వెళ్ళారు వాళ్ళు. అలాగే ఇక్కడ దేవుడు కూడా ఏం చేశాడంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఏం చేశాడంటే శిలువ మరణం పొంది మీరు త్వరగా సిద్ధం చేసుకోండి, మీ ఆత్మను గురించి మీరు మెలకువగా ఉంది, మీరు త్వరగా మీ పరుగు పందెంలో వేగం కలిగి మీరు మీరు రక్షింపబడండి, అనేకులను రక్షించండి అని సువార్తను మనకి తెలియపరిచాడనమాట. మనకు తెలియపరిచిన ఈ సువార్త యొక్క జ్ఞానాన్ని మనం ఏం చేయాలంటే నువ్వు పొందుకున్న తర్వాత మరొకరికి కూడా ఇవ్వాలి. అందుచేత ఒక దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపంతో అనేకమైన దీపాలు మనము వెలిగించవచ్చు. కనుక మనమే సిద్ధపడకపోతే, మన దగ్గరే మేలుకు లేకపోతే, తెల్లారి గంటల ఏ ఐదు గంటలు ఆరు గంటలు రైలు బండి ఎక్కాలి. రైలు బండి అనేది వెళ్ళిపోయాక మేలుకుంటే సుఖమే ఉంది, నిద్రా వ్యవస్థలో ఉన్నట్లయితే సుఖమే ఉంది. అలాగనే మనం రాత్రి వారు కాదు పగటి వారు. మనం ఏం చేయాలని అంటే రాత్రి వారు రాత్రి పడుకుంటారని రాయబడింది. ఎక్కడనంటే బైబిల్ గ్రంథంలో దశలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలోకి వచ్చిన చదువుకుందాం. దశలకు మొదటి పత్రిక ఐదో అధ్యాయము
మీరెందుకు వెలుగు సంబంధులై మీరందరూ వెలుగు సంబంధులై మీరందరూ వెలుగు సంబంధులై చీకటి సంబంధులై ఉన్నారు.
చదువు ఐదో వచనం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులుగా ఉన్నారు.
మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కావున ఇతరుల వలె నిద్రపోక మేలుకుగా మేలుకుగా ఉండి మత్తులు కాక మత్తులు కాక నిద్రపోవారు.
కావున ఇతరుల వలె నిద్రపోక మేలుకుగా ఉండి మత్తులు కాక యుందుము. ఆ ఎందుకనంటే మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
కావున
కావున ఇతరుల వలె నిద్రపోక మేలుకుగా ఉండి మత్తులు కాక యుందుము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తులుగా ఉండేవారు రాత్రి వేళ మత్తులుగా ఉందురు.
మత్తులు కాక
మనం పగటి వారమైనా కనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచమును రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకుందుము.
మనము రక్షణ సారము.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మత్తులు కాక అనే మాట. మత్తులు కాక ఏం చేయాలి?
ప్రార్థన.
కవచాన్ని, విశ్వాస రక్షణ కవచాన్ని శిరస్త్రావణాన్ని మనం ధరించుకోవాలి. ఏం చేయాలి అని అంటే దివారాత్రులు ప్రార్థన చేసేవారుగా ఉండాలి, కనిపెట్టేవారుగా ఉండాలి. ఎవరి కొరకు కనిపెట్టేవారుగా ఉండాలి? క్రీస్తు ఈ రాత్రి వస్తే మనం రక్షింపబడడానికి సిద్ధ మనసుతో కనిపెట్టేవారుగా ఉండాలి. ఆ విధంగానే క్రీస్తు కొరకు త్యాగం చేసేవారుగా ఉండాలి. కనుక యేసునికి వచ్చిన రక్షణ ఏమిటంటే మనము మేలుగా ఉండి ప్రార్థన చేసేటువంటి ప్రార్థన పరులుగా ఉండాలన్నమాట. సైనికుడు ఎప్పుడునో యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు తన పైన అధిపతిని సంతోషపెట్టేవానిగా ఉండాలి. చాలా మంది పనికి వస్తారు, వ్యవసాయ పనికి వస్తారు. ఓ పది మందిని ఇరవై మందిని పనికి పెడితే ఒక్కొక్క వ్యక్తి పనికి ఏం చేస్తాడంటే ఆ అతడు దాక్కుంటాడు పనికి. యజమాని ఎవరి మీద దృష్టి పెడతాడు అంటే పని చేసేవాడిని చూస్తాడు, పని చేయని వాడిని చూస్తాడు. కనుక పని చేసేవాడిని మెచ్చుకుంటాడు, పని చేయని వాడిని గూర్చి అతని మీద దృష్టి పెట్టి అతనిని పని నుండి ఎప్పుడు వైదొలగించాలని ఆలోచన కలిగి ఉంటాడు. అలాగనే మనం కూడా ప్రార్థన చేయని వారుగా నిద్రమత్తులుగా ఉన్నట్లయితే దేవుడు మన పట్ల నిరుత్సాహంగా ఉంటాడు అనమాట. అందుచేత మనం ఎలా ఉండాలంటే మేలుగా ఉండి ఎప్పుడూ రగిలింపబడేవారిగా ఉండాలి, ఎప్పుడూ మండింపబడేవారి వారిగా ఉండాలి, ఎప్పుడూ దేవుని అభిషేకంతో నింపబడేవారుగా ఉండాలి, ఎప్పుడు నీలో దేవుని ఆత్మ నిన్ను ప్రేరేపించేలాగా ఉండాలన్నమాట. మనుషులు కాదు నిన్ను ప్రేరేపించేది, దేవుడే నిన్ను ప్రేరేపించి రగిలింపజేసే స్థితిలో నువ్వు రావాలి. దేవుని యొక్క పనికి శ్రద్ధ చూపించాలన్నమాట. దేవుని యొక్క పనిలో ముందంజలో ఉండాలన్నమాట. అందుచేత మనం ఎవరు చూస్తారులే, నేను ప్రార్థన చేస్తానని చెప్పుకుంటానులే, నేను ప్రార్థన చేయకపోతే ఎవరు చూస్తారులే అని అనుకుంటే ఆ ప్రార్థన అనేటువంటి పవర్. ఎందుకంటే యోబు కుటుంబంలో దేవుడితోటి సాతాను మాట్లాడుతుంది. యోబు కుటుంబానికి వచ్చి ఎవరు మాట్లాడుతుందనంటే, నీవు యోబుని ఊరికినే ఆశీర్వదించవా, యోబు కుటుంబం చుట్టూ ఉన్న కంచె ఉంది అని అంటుంది అనమాట. కంచె ఎవరు కనపడింది? సాతాను కనపడింది. యోబు కుటుంబస్తులు కనపడకపోవచ్చు. యోబు ప్రార్థన పరుడే కనుక యోబుకు ఉండేటువంటి నమ్మకం, ఎందుకంటే దేవుని భద్రత యోబుకు ఉంటుందని యోబుకి నమ్మకం ఉండొచ్చు. కానీ సాతాను ఏం చేసేదంటే దేవుని దగ్గర నుండి మొదట కంచి తీయమని కోరిందనమాట.
గమనించండి, మన ఆత్మీయ కుటుంబాలను పడగొట్టడానికి అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే మన ఆత్మీయ గృహాలను పడగొట్టడానికి ఎన్నో దుర్గాలు కట్టి మనల్ని పడగొడుతూ ఉంటాడు అనమాట. మనం రోజు కడుతూ ఉంటాం ఆత్మీయ గృహాలను, రోజు బలపడటం కొరకు ఎంతో ప్రార్థన చేసి ఎంతో ఎత్తుగా మనం కట్టాలని ప్రయత్నం చేసి పోరాడుతూ ఉంటాం అనమాట. అపవాది ఏం చేస్తాడంటే మన ఆత్మీయ కుటుంబాలను ఒక్కసారి తలకిందులుగా పడగొట్టాలని ప్రయత్నం చేస్తాడు. అందుచేతనే యేసుప్రభు వారు ఏమన్నాడంటే, మీరు పునాది మీద కట్టండి మీ ఇల్లు అని. పునాది ఏమిటి అని అంటే దేవుని ప్రార్థన అభిషేకము కలిగిన ప్రార్థన బలములో మీరు ముందుకు సాగాలి. మనల్ని మనం నమ్ముకోవాలి మొదట. మనం ఇతరులే నమ్ముతుంటాం, కానీ మనల్ని మనం నమ్ముకోం. మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడండి అని అనుకుంటాం. రెండోది, మనం మనం నమ్ముకునే ప్రార్థన చేయాలన్నమాట. మనం ప్రార్థన చేస్తే జరగని కొన్ని కార్యాలు జరగకపోయినా ప్రార్థన పట్టు విడకు మనం చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. తప్పక దేవుడు కార్యం చేస్తాడు. ఒక దురాత్మ మీద మనం ప్రార్థన చేసినప్పుడు ఆ దురాత్మ మనం గెలవలేకపోయాం అనుకోండి, కానీ మనం పట్టు విడక ప్రార్థన చేస్తే మరొక దినమునైనా ఆ దురాత్మ మనం జయించగలుగుతాం. అది నాకు వెలదు అని అనుకుంటే ఆయన కలిగ బద్దులమై ఉండగా విశ్వాస ప్రేమలను, కవచమును, రక్షణ నిరీక్షణను శిరస్రావమును ధరించుకుందుము అని అన్నమాట. అందుచేత మనం ఎలా ఉండాలి? ఒక సైనికుడు వలె చెప్పలేదు. ఏమాయుధాలను ఉపయోగించాడు? దేవుడిచ్చేటువంటి ఆత్మ సంబంధమైన ఆయుధాలతో వాటిని చంపగలిగాడు అనమాట. అందుచేత దేవుని వల్ల పొందేటువంటి భద్రత చాలా ముఖ్యమన్నమాట. ఈ జాము అనేటువంటి సమయం, అట్లాగే రాత్రి సమయాన్ని కొన్ని జాములుగా విభజించబడ్డారు. అయితే ఏ జాముని ప్రభు వస్తాడో మీరు మేలుకుగా ఉండి, ఏ దాసుడు మేలుకుగా ఉంటాడు, ఏ సేవకుడు మేలుకుగా ఉంటాడో సంఘం పట్ల ఆసక్తి కలిగి చూడండి. మన సిద్ధపాటు కొరకు ఇది ఒక పెళ్లి ఇంటి వంటిది అనమాట. ఎలా ఉండాలి? నిద్రా వ్యవస్థగా ఉండకూడదు, నీరసాలుగా ఉండకూడదు. పెళ్లి ఇంటిలో ఎలా ఉంటుంది? ఆనందం సంతోషం ఉంటుంది అనమాట. క్రైస్తవ సంఘాల్లో కూడా ఆనందం సంతోషం ఉండాలి. పదహారు వచనంలోకి వచ్చిన చదువుకుందాం. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయం పదహారు వచనం. ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడిగా సంచరించుచున్నందున జనులు తన దశమూలను చూతురేమో అని మెలకువగా ఉండి తన లేవు. కనుక కొన్ని సందర్భాల్లో మన క్రియలే మన ప్రాణాన్ని కాపాడుతాయి. కనుక దేవుని నుండి మనం పొందుకునేటువంటి బహుమానం ఏంటంటే మన క్రియలు కూడా ఒక భాగం అన్నమాట మన జీవితంలో. క్రైస్తవ విశ్వాస జీవితంలో మన క్రియలు కూడా. అంటే నేను ఈ రోజు భోజనం పెడతానే, మా ఇంటికి పంపించండి మీ అబ్బాయిని, లేకపోతే మీ అమ్మాయిని మా ఇంటికి పంపించండి అని భోజనం పెడతారు. ఇది ఒక గౌరవార్థానికి. అలాగనే క్రైస్తవ సంఘానికి జరిగేటువంటి ఆతిథ్యము కూడా సంఘము పెళ్లిళ్ళు. పైగా మా ఒక ప్రదేశంలో వరదలు వచ్చాయి, అక్కడ దేవుని నమ్మలేదు. కానీ వాళ్ళు ఏమడుగుతున్నారు అంటే, అయ్యగారు మీ సేవకులు ఎవరైనా ఉంటే మా ప్రాంతానికి ఓ రోజు భోజనం ఏర్పాటు చేయకూడదా అని అడిగారంట. దేవుని నమ్మని బయట ఎవరు మానవత సహాయం ఎవరు చేయలేదు. వాళ్ళు మారుమూల ప్రాంతం, ఒకవైపు చిత్తూరు, ఒకవైపు పిఆర్గూడు మండలానికి మధ్యనున్న గ్రామాలు అన్నమాట. మేము అక్కడ భోజనాన్ని పెడతాను. తన దిశ వలన చూతురేమో అని మేలుకుగా ఉండి తమ వస్త్రమును కాపాడుకుని వాడు ధన్యుడు. ఎవరు ఎవరిని కాపాడుకోవాలి? ఎవరి వస్త్రాన్ని?